మనం పరిగి నియోజకవర్గం మమదాబాద్ మండల్ అండటిపల్లి తండ గ్రామ పంచాయతీలోను ఇక్కడ చూసుకుంటే లక్ష్మీ మోహన్ గారు, కె లక్ష్మీ మోహన్ గారు అయితే సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా ఊరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సీనియర్ పా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉండి మోహన్ గారు మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీగా కూడా పనిచేశారు. మాజీ ఎంపీటీసీగా పనిచేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇక్కడ చేశారు. ఇప్పుడు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా ఉంటూ ఒక కార్యకర్తగా ఇక్కడ ఉన్నటువంటి నాయకునిగా పనిచేస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడం లోపల ఎంతో సఫలీకృతమయ్యారు. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం వచ్చింది కాబట్టి ఇంటి నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఈ అండ్రెడ్డిపల్లి తండ గ్రామ పంచాయతీకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు, ఇంకోటి ఏ ఇంక సమస్యలు ఉన్నాయి తండకు, కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా.
నమస్తే.
నా మీరైతే సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ చేశారు, ఇప్పుడు ఎట్లా ఉంది, ఏ సమస్యలను ఏ ప్రణాళికను మీరు తీరుస్తారని ముందుకు వస్తారు?
అయితే గ్రామంలో ప్రధానంగా సమస్య ఉన్నది ఒకటి నీటి కాలువ అనేది ఒకటి ఇక్కడ చాలా పెద్ద సమస్య ఉంది. అంటే పైనుంచి గ్రామం నుంచి కిందికి వస్తున్నాయి, అది కొద్దిగా మురికి కాలువలాగా ఎక్కువైతుంది. అది ప్రధాన సమస్యగా మారి కొద్దిగా గొడవలకు కూడా దారి తీసింది. దానికి ఫస్ట్ వచ్చిందాడే మనం గెలిస్తే ఆ సమస్యను తీర్చడానికి నా వంతు కృషి చేస్తా. ఇంకోటి, ఇప్పుడు గ్రామంలో చాలా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఇంకోటి, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, పది ఇండ్లు దాకా వచ్చినాయి. ఇప్పుడు దాదాపు ఒక తొమ్మిదికి పూర్తి కావడానికి వస్తున్నాయి. ఒకటి వర్కింగ్లో ఉంది, ఇంకా రెండు మూడు మనం ఈ మొన్ననే ఇరవై మూడో తారీఖు ఓపెనింగ్ కూడా చేసుకోవడం జరిగింది, గృహప్రవేశం కూడా చేసుకోవడం జరిగింది గ్రామంలో. ఇరవై నాలుగు గంటలు మనం గ్రామ పంచాయతీలో ఉండి గ్రామంకి సేవ చేసుకుంటూ, మేము పేద పరిస్థితి ఉన్న మేము ప్రజలకే సమయం కేటాయిస్తూ, మేము మహబూబ్నగర్లో పిల్లలను చదువుకి చదివిస్తూ, ఇక్కడ గ్రామంలో ఉన్న సమస్యలను చూసుకుంటూ, గతంలో చూస్తే కరోనా టైంలో వాస్తవానికి బయటికి వెళ్ళడానికి ఆస్కారం లేదు. ఆ సమయంలో గ్రామస్తుల్లో గ్రామంలో ఉన్న ఉద్యోగస్తులని అందరినీ ఒక విధంగా మనం సాయం చేస్తే బాగుంటుందని అడిగి వాళ్ళ దగ్గర నుంచి కూడా కొద్దిగా ఫండ్ తీసుకొని గ్రామంలో ఉన్న అందరికీ వారంకు సరిపోయే సరుకులు గతంలో పంపిణీ చేయడం జరిగింది.
అదేవిధంగా గ్రామంలో మాస్కులు, శానిటైజర్స్ ఆ సమయంలో కేటాయించడం జరిగింది. అందరికీ ఇవ్వడం కూడా జరిగింది ప్రజలకు. ఆ విషయం మా గ్రామ ప్రజలకు కూడా తెలుసు. అయితే ఇక్కడ స్థానికంగా నాతో పాటు చాలామంది యువకులు కానీ, నాయకులు కానీ, గతంలో బీఆర్ఎస్లో పనిచేసిన వాళ్ళు కానీ నా అభివృద్ధిని చూసి నువ్వు ఉంటే బాగుంటుందని వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయడం ఎంతో సంతోషమైన విషయం. ఇంకోటి ఏమిటంటే గ్రామంలో వాస్తవానికి మైగ్రేట్స్ ఎక్కువ ఉంటారు ఇక్కడ. అంటే ఇక్కడ నుంచి వలసలు వెళ్ళి పూణేకి, బాంబేకి వెళ్ళి పని చేసుకుంటారు. అది తగ్గించడానికి నా వంతు నేను కూడా కృషి చేస్తానని అంతో ఎంతో గ్రామంలో ఏదైనా అందరినీ కలుపుకొని మహిళా సంఘాలు ఉన్నారు, గ్రామంలో రైతు సంఘాలు ఏర్పాటు చేసి వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపించాలని నా యొక్క కోరిక ఉంది. వాస్తవానికి గ్రామం మా గ్రామంలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, గ్రామంలో డబ్బు బలం ఉండి ధనబలం ఉండి వాళ్ళని కాకుండా మాలాంటి పేదవాళ్ళని అవకాశం ఇస్తే అందరినీ అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు మన దగ్గర. అంటే మా మా కులంలోనే చాలా గోత్రాలు ఉంటాయి, అన్ని వర్గాలు ఉన్నారు. వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీకు నేనేంటో నా అభివృద్ధి ఏంటో మీకే కేటాయిస్తూ, నాకు ఎక్కువ పొలాలు లేవన్నా వాస్తవానికి మాకు ఉన్నది ఒకటే లక్ష్యం, మేము సేవ చేయాలి, మా పిల్లల్ని చదివించుకోవాలి, గ్రామ ప్రజలకు వాళ్ళ అభివృద్ధిలో మేము తోడ్పాటు కావాలి. మా మేడమే అభ్యర్థి కాబట్టి, మా భార్యనే అభ్యర్థి కాబట్టి, ఆమె కుటుంబ నేపథ్యం కూడా ఇదే గ్రామంకి సంబంధించింది కాబట్టి ఆమెకు సంబంధించింది కూడా చాలా మంచి ఫ్యామిలీ, వాళ్ళు కూడా పేద ఫ్యామిలీ నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళ కుటుంబం నుంచి కూడా మాకు బాగా సపోర్ట్ ఉంది, మా కుటుంబ సభ్యుల నుంచి కూడా సపోర్ట్ ఉంది, గ్రామస్తుల నుంచి కూడా సపోర్ట్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకోటి ఏముందంటే సమస్య మేజర్గా నాకు ఇక్కడ ఇంకో దృష్టి ఏమొచ్చిందంటే మాకు ఒక రోడ్డు సమస్య ఉంది. ఆల్రెడీ గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే అది యాక్చువల్లీ స్టార్ట్ అయింది. అది మార్గ మధ్యంలోనే పని ఆగిపోయింది. అంటే గత గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇంతకుముందు వాస్తవానికి ఎమ్మెల్యే మహేష్ రెడ్డి ఉండే ఇక్కడ, కొద్దిగా ఆయన కూడా పట్టించుకోక ఆ పని ఆగిపోయింది. ఆయన దృష్టికి నేను చాలాసార్లు, మేము మా మేడం గారు కూడా జనరల్ బాడీలో ఉంటుంది, జనరల్ బాడీలో కూడా చాలాసార్లు నిలదీసింది, మీడియా వైజ్గా కూడా వైస్ చూపించాం. కానీ అది ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. నేను కూడా ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారిని కూడా చాలాసార్లు అడగడం కూడా జరిగింది. ఈ విషయం పైన కూడా చర్చించడం జరిగింది. ఇంకోటి ఇక్కడ మన అన్నారెడ్డిపల్లి నుంచి మునిమక్షం పోయే దారి కూడా ఓ పద్దెనిమిది లక్షల నుంచి ఒక కాంట్రాక్టర్ గోపాల్ రెడ్డి అని ఆయన ద్వారా గతంలోనే అది యాక్చువల్లీ శాంక్షన్ అయింది, కానీ అది అది కూడా టెండర్ అయ్యి ఆగిపోయిండే. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు ఆ ఫండింగ్ ఏముందో నేను చేపిస్తా, తొందరలో నిధులని విడుదల చేపిస్తా, మీరు తొందరగా కంప్లీట్ చేయాలంటే అది కంప్లీట్ చేసి శంకుస్థాపన ప్రారంభోత్సవం కూడా అయిపోయింది. గ్రామంలో ఇప్పుడు స్పెషల్ ఫండ్ నుంచి కూడా సార్ మనకు అవసరం ఉందంటే ఒక బోరు కూడా వేయించారు అక్కడ మన అంబేద్కర్ బొమ్మ దగ్గర. అది గ్రామ పంచాయతీ, నూతన గ్రామ పంచాయతీ కూడా చాలా గ్రామాల్లో కంప్లీట్ అయింది. కానీ మా గ్రామంలో గతంలో ఉన్న సర్పంచ్ అది కావాలని ఆపిండా ఏంది అర్థం అవ్వట్లేదు. బిల్లులు అయితే సక్రమంగానే వచ్చినాయి, ఎందుకు ఆపుతున్నాడో అర్థం కావట్లేదు. అది అసంపూర్తిగా ఉంది. మనం గెలిస్తే అది గ్రామ పంచాయతీని ఒక విధంగా రోల్ మోడల్గా ఉండేటట్లు చేసుకొని గ్రామంలో వాస్తవానికి నీటి సమస్య ఉండే ఇంతకుముందు, ఇప్పుడు బాగానే ఉంది పర్వాలేదు, కానీ అది త్రాగడానికి పనికి రావడం లేదు. ఒక ఈ వార్వో అంటే మనం ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ పెట్టి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి ఒక ఇరవై లీటర్ల నీటిని కూడా ఫ్రీగా సరఫరా చేయాలి. వాళ్ళకు కార్డ్ వైజ్లో ఉంటే వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు కాబట్టి ఆ విధంగా ఒక ఆలోచన అయితే నాకు ఉంది. రెండోది ఏముందంటే గ్రామంలో ఇప్పుడు పొద్దుగాల మార్నింగ్ లేవందాడే, ఉదయం లేవందాడే మనిషికి ఏమైతుందంటే వంటకాడికి వెళ్ళాలి, నీళ్ళు పెట్టాలి, ఇక్కడ పిల్లలకి చదువు స్కూల్కి పంపించాలి, అన్నీ పనులు మహిళలకు కుదరదు కాబట్టి వాళ్ళకు కూడా ఒక ఒక మనం మామూలుగా మనం చెప్తే ఎట్లా అంటే గ్రీజర్ లాగా నీళ్ళు ఉంటాయి కదా, గ్రీజర్ అందరికీ ఇంటింటికి ఓ నల్ల ట్యాబ్ లాగా పెట్టి వాళ్ళకు కూడా ఐదు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు వేడి నీళ్ళు ఏ విధంగా రావాలనో దాని మీద కూడా నేను యాక్చువల్లీ మహాడ్ అని మహారాష్ట్రలో ఒక విలేజ్ ఉంటుంది.
గ్రీజర్
ఆ విలేజ్ సర్పంచ్ భాస్కర్ రావు పేరేపట్టలు ఉంటాడు. ఆయన ఆదర్శంగా తీసుకుంటున్నా. ఆయన దాదాపు నాకు తెలిసి రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాడు. ఇంకోటి ఆయన గ్రా అక్కడ మహారాష్ట్ర గ్రామీణ పంచాయతీరాజ్ నుంచి కూడా శాఖ మంత్రి నుంచి కూడా ఆయన అవార్డు తీసుకున్నాడు. అబ్దుల్ కలాం నుంచి తీసుకున్నాడు. ఆయన మనకు నాకు తెలిసి ఇక్కడ ఎన్ఆర్డిఐకి తెలుసు కదా మనకు రాజేంద్ర నగర్లో, అక్కడ వచ్చి ఈ ఇంకుడు గుంతలు అనేది వాస్తవానికి మనకు చాలామందికి తెలియదు. ఆ ఇంకుడు గుంతల గురించి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఆయన వచ్చి ఇక్కడ కలెక్టర్లకు. అప్పుడు అది పేపర్లో వస్తే నేను చదివాను. అది వాస్తవానికి చాలా మంచి ప్రోగ్రామ్ ఇది ఇంకుడు గుంతలు. ఆయన ద్వారానే ఇది దేశంలో పెరిగిందని నాకు తెలిసింది. ఆయన ఆయననే దృష్టిలో పెట్టుకొని నేను కూడా అభివృద్ధి చేయాలి అనేది ఉంది. స్థానికంగా నాకు ఎమ్మెల్యే నుంచి కూడా చాలా మంచి నాకు సపోర్ట్ కూడా ఉంది.
ఉమ్,
నా వెనకాల నాకేం కావాలన్నా ఇచ్చే, నేను అడిగితే ఇది ఇయ్యనని చెప్పని వ్యక్తి మా ఎమ్మెల్యే.
ఉమ్,
ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు, పార్టీ ప్రెసిడెంట్ కానీ వీళ్ళందరి సహకారంతో ఇప్పటికీ చాలా అభివృద్ధి కా కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకున్నాను నేను.
ఉమ్,
ఇక్కడ సీసీ రోడ్ వేయడం జరిగింది.
ఉమ్,
అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా ఐదు లక్షల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మా ఫండింగ్లో అంటే మాకు వచ్చేది ఐదు సంవత్సరాలు మేము గత మా ఎంపీటీసీ ఉన్నప్పుడు గతంలో ప్రభుత్వం ప్రభుత్వంలో లేకపోవడం, అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేకపోవడం మా కొద్దిగా అభివృద్ధిని నోచుకోకలేకపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, స్థానికంగా ఎమ్మెల్యే కూడా అధికార పార్టీ అయిననే కాబట్టి ఏ అభివృద్ధి అయినా చేయగలుగుతాం. అడిగిన తర్వాతనే ఏదైనా చేయగలుగుతామని కాదు, నా మనసులో మాట మీకు అందరికీ చెప్తున్నా, గ్రామస్తులకు కూడా మీరందరూ సహకరిస్తే ఒక రోల్ మోడల్ విలేజ్ లాగా చేయాలని, దేశంలో అందరికంటే ముందు కాదు రోల్ మోడల్ చేయాలి.
ఉమ్,
ఫస్ట్ మనం అభివృద్ధి వైపు తీసుకుపోవాలి.
ఓకే. ఉమ్,
రైతుల సమస్య ఉంది, రోడ్ లేదు ప్రతి పొలాలకి, అందరితో మాట్లాడి మంచిగా పొలాలకు రోడ్డు పోయేటట్లు, చాలామందికి ట్రాక్టర్లు కానీ ఇవి సబ్సిడీలో ఏ విధంగా వస్తాయి వివరించడం.
ఉమ్, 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 ఉమ్,
మహిళా సంఘం నుంచి ఇప్పటికే గవర్నమెంట్ కూడా, ప్రభుత్వం కూడా ఓ పది పది లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తుంది.
ఉమ్,
అది చాలామంది మా దగ్గర కూడా చాలామంది మహిళలకు కూడా వచ్చింది. మొన్ననే ఎలక్షన్ కోడ్ రాకముందే మహిళలకు గతంలో కంటే ఇప్పుడు ఇందిరమ్మ చీరలు, బతుకమ్మ చీరలు అంటుంటే మనం ఇందిరమ్మ చీరలు చాలా మంచివి ఇచ్చారు.
ఓకే.
అవి కూడా ఆల్రెడీ ఇంటింటికి ముట్టినాయి.
ఉమ్,
మహిళలు కూడా చాలా మంచి చీరలు అని చెప్తున్నారు.
ఉమ్,
అదేవిధంగా మా గ్రామంలో యువకులు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకి ఏదైనా ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలని కూడా నా మనసులో ఉంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వాళ్ళని లైబ్రరీయో ఏదో ఒక విధంగా ఆలోచన చేసి పుస్తకాల, ఇప్పుడు అందరు మొబైల్ మొబైల్ అని సోషల్ మీడియా ఎంట పడుతున్నారు.
ఉమ్, ఓకే. ఒక గ్రంథాలయం ఏర్పాటు, మినీ లైబ్రరీ ఏర్పాటు చేస్తే ఉమ్, మినీ మినీ చిన్నగా.
ఒక లైబ్రరీ, గ్రంథాలయం, మనీ మనీ మినీ library లాగా ఏర్పాటు చేసి దాన్ని కూడా అభివృద్ధి చేయాలని నా మనసులో ఉంది.
ఉమ్, ఉమ్,
నేను కూడా ఒక చదువుకున్న వ్యక్తిగా, నేను వాస్తవానికి ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, చదువుకోలేకపోయినా, కానీ నా తెలివికి నేను ఈరోజు ఏదో ఉద్యోగస్తుని ఉంటుండేనేమో కానీ ఆ అవకాశం నాకు భగవంతుడు భగవంతుడు కల్పించలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ నాకు అభివృద్ధి చేసే అవకాశం వస్తుందని నేను ఆశిస్తున్నా.
ఉమ్,
అందరూ నాకు సహకరిస్తే నేను అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటానని, ఈరోజు కాకుండా రేపు రాకపోవచ్చా నాకు అవకాశం అనేది ఆలోచన చేసి ఇన్ని రోజుల నుంచి పార్టీలో కష్టపడ్డాను. ఈరోజు నాకు పార్టీలో మంచి గుర్తింపు ఉంది.
ఉమ్,
నేను వాస్తవానికి ఇప్పుడు పరిగి తాలూకా ఎస్టీ సెల్ అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నా, అంటే వింగ్స్లో పనిచేస్తున్నా.
ఉమ్, ఓకే. ఉమ్,
నాకు కూడా ఎమ్మెల్యే గారి నుంచి చాలా ప్రోత్సాహం ఉంది.
ఉమ్,
గతంలో రేషన్ షాప్ లేకుండే విలేజ్కి, దాదాపు పది కిలోమీటర్ దూరం వెళ్ళి మొకర్లాబాద్ నుంచి తీసుకురావడం.
ఉమ్,
రెండు వేల పది నుంచి పదమూడు వరకు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, సబితా ఇంద్రారెడ్డి గారు హోంమంత్రి ఉండే కాబట్టి మన ఏరియాకు ఆమె చాలా అభివృద్ధి చేసింది అప్పట్లో. అప్పట్లో బాగుండే కాబట్టి నేను అక్కడ వెళ్ళి ఆమెను అడిగి మొత్తం దాని ప్రక్రియను కంప్లీట్ చేసేసి ఇక్కడ రేషన్ షాప్ తీసుకురావడం, మా గ్రామస్తులు చాలా హర్ష వ్యతిరేకం చేసారు. నేనే వాస్తవానికి ఇక్కడ రేషన్ డీలర్ని, మా మేడం మాజీ ఎంపీటీసీ. మాకు ఆ అనుభవం ఉంది, రాజకీయ అనుభవం ఉంది. మాకు అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లాలని ఆలోచన.
ఓకే, thank you అన్న.
Thank
నమస్తే, నేను లక్ష్మి, నేను ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీని. నేను ఒక పెద్ద పేద బిడ్డని. ఆల్రెడీ నాకు అనుభవం ఉంది, నేను ఎంపీటీసీ చేసిన కాబట్టి నేను ఇప్పుడు సర్పంచ్ నిలబడాలని అనుకుంటున్నాను. తండకు ఏదో ఒకటి చేయాలి, మాటలు చెప్పడం కాదు, చేసి చూపిస్తుంది. అది ఏంటో నాకు తెలుసు. అందుకు నాకు ఒక అవకాశం ఇస్తే కొంచెం మేలు ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకు మా ఎమ్మెల్యే కూడా సపోర్ట్ ఉన్నారు, తండాలు కూడా సపోర్ట్ ఉన్నారు. అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
రామ్ రామ్.
సేమ్ రామ్ రామ్. మా లక్ష్మి మాజీ ఎంపీటీసీని మా వాతే కర్రేసు. आज आपण एक अवकाश देतो सरपंच का उभरू छु, एक गरीबेर छोरी छु. मन सेवेन तांडा एम एल ए सेवेन भेलताणी मन सरपंच का गेले तो તમે से कांई काम करूँ को म करू छु. तांडे रोडे कांई कांई चाच इंद्रमा ఇల్లు సే ఇల్లు సే దితాణి మే एक તમાર అవకాశం తుర్చుకుతాణి వాతే केरे वात कोनी तांडे मत मैं उभरताणी कांई सत्ता चुको मत देखताणी तांडो सारे आचो करू चुके सेन కోరుకుంటూ సే ఆచో కరు చుకే తాణి मैं एक धन्यवाद करी छु. तो मैंने एक बात करी छु. Thank you, धन्यवाद.